ఇది మా ఉల్లిగడ్డల బ్యాచ్. రోజు ఇంతమంది పోతాం పనికి. ఇది నా బామారిదే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఉల్లగడ్డలు నింపడానికి పోతున్నాము. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత వీడియో తీద్దాం. Okay bye.
మేము ఒకటే కాదు, ఇంకా ఉన్నాయి బ్యాచ్లు. ఇక్కడ చేను దగ్గరకు వచ్చి చూస్తే ఇంకా ఉల్లిగడ్డలు ఇంకా తిరగలేదు. ఇంకా మనుషులు తక్కువ ఉన్నారని మేము వచ్చి తిరిగేసాము. ఇవే కాక వేరే రైతులు ఇంకా రెండు లాట్లు ఉన్నాయి నింపేవి. అందుకోసమని మేము కొద్దిగా మేమే పనిచేసాము. వీడైతే ఫాస్ట్గా పనిచేస్తున్నాడు. అన్నీ కలిసి ఐదు వందల పది ప్యాకెట్లు అయినాయి. పద్నాలుగు గోళ్ళ బండి ఇచ్చారు, ఫోర్టీన్ టైర్. లోడ్ అయితే ఇలా పెరిగాము. బాగానే వచ్చింది అనుకుంటున్నాను, చూసి చెప్పండి ఎలా ఉందో.
లోడ్ అయితే ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, మా తిప్పలు చూడండి ఫ్రెండ్స్. పొద్దున్న మూడు గంటలకు వచ్చినాం ఫ్రెండ్స్. తెల్లవారుజాము ఏడు అవుతుంది, కానీ ఇంకా లోడ్ కాలేదు. ట్రాక్టర్ పెళ్తే పడి మా కష్టం చూడండి ఫ్రెండ్స్.